యెమెన్లో నర్సు నిమిషప్రియ ఉరిశిక్ష తప్పించే ప్రయత్నాలకు ఎదురుదెబ్బ తగిలింది. బ్లడ్ మనీపై భారతీయ మీడియా కథనాలు బాధితుల కుటుంబానికి తీవ్ర ఆగ్రహం తెప్పించాయి. ఇది డబ్బుతో కూడుకున్న వ్యవహారం కాదని మానవతా దృక్పథంతో క్షమాభిక్ష కోరాలని సామాజిక హక్కుల కార్యకర్త శామ్యూల్ జెరోమ్ అన్నారు. నిమిషను కాపాడేందుకు మరికొంత సమయం మాత్రమే ఉందని ఆయన తెలిపారు. రియాద్ రాయబార కార్యాలయం జోక్యంతో ఆమెకు ఉరి తాత్కాలికంగా నిలిచిపోయింది. భారత మీడియా బ్లడ్ మనీ అనే అంశంపై చేసిన కవరేజీ బాధిత కుటుంబాన్ని క్షోభకు గురి చేసింది. ఈ కారణంగా నిమిషప్రియకు క్షమాభిక్ష దక్కే అవకాశాలు మరింత సంక్లిష్టంగా మారాయి. గత ఎనిమిదేళ్లుగా యెమెన్లో నిమిషప్రియకు కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తున్న సామాజిక హక్కుల కార్యకర్త శామ్యూల్ జెరోమ్ మీడియాతో మాట్లాడుతూ, ఇది డబ్బుకు సంబంధించిన విషయం కాదు, బాధితుడి కుటుంబానికి క్షమాభిక్ష అడగాలంటే మానవీయ దృక్పథం అవసరం, వ్యాపార దృక్పథం కాదు అని పేర్కొన్నారు. మనం అక్కడ వెళ్లి ఎంత డబ్బు ఇస్తే క్షమిస్తారు అని అడగలేం, అది నైతికంగా దౌర్భాగ్యమని ఆయన చెప్పారు. నిమిషప్రియ కేసుపై వార్తలు ప్రసారం చేస్తున్న భారతీయ మీడియా బ్లడ్ మనీగా మిలియన్ డాలర్లు ఇవ్వనున్నారంటూ నివేదించడం బాధితుడు తలాల్ అబ్దో మెహదీ సోదరుడు అబ్దుల్ ఫతాహ్ మెహదీ తీవ్రంగా స్పందించారు. తమ కుటుంబం డబ్బుకి ఆశపడుతోందని, అప్రతిష్ట పాలు చేస్తోందని అసంతృప్తి వెళ్లగక్కారు. ఇన్నేళ్లుగా మేము నమ్మకం పెంచుకున్నాం, కానీ ఇటీవల వెలువడిన వార్తల వల్ల ఆ ఆశ ఒక రోజులోనే కూలిపోయింది అని జెరోమ్ విచారం వ్యక్తం చేశారు. జూలై పదహారున నిమిషకు ఉరిశిక్ష అమలు చేయాలని యెమెన్ ప్రభుత్వం నిర్ణయించగా, కేంద్ర ప్రభుత్వం కేరళకు చెందిన ఓ ముస్లిం మత పెద్ద జోక్యంతో తాత్కాలికంగా శిక్ష అమలు నిలిచిపోయింది. కానీ బాధితుడి కుటుంబం మాత్రం ఆమెకు శిక్ష నుంచి మినహాయింపు ఇచ్చే ఉద్దేశం లేనట్టు స్పష్టంగా తెలిపింది. శిక్షను ఆపడానికి చేస్తున్న ప్రయత్నాలపై అబ్దో మెహదీ సోదరుడు అబ్దెల్ ఫతాహ్ మెహదీ అసంతృప్తి వ్యక్తం చేశారు. నేరానికి ఎటువంటి మాఫీ ఉండదు, నిమిషప్రియకు శిక్ష అమలు చేయాల్సిందే అని కరాఖండిగా తేల్చి చెప్పారు. అంతేకాదు, భారత మీడియా నిమిషను బాధితురాలుగా చిత్రీకరించడాన్ని అతడు తప్పుపట్టారు. ఇదిలా ఉండగా పలు స్థాయిల్లో చర్చల నేపథ్యంలో నిమిషప్రియ ఉరిని యెమెన్ అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. భారత ప్రభుత్వంతో పాటు సౌదీ అరేబియాలోని హక్కుల సంస్థలు కేరళకు చెందిన అబూబకర్ ముస్లియార్ లాంటి మత పెద్దల జోక్యం చేసుకోవడం వల్ల ఉరిపై ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. కేరళ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఎంవి గోవిందన్ ముస్లియార్ కలిసి చర్చలు జరిపారు. నిమిషప్రియకు ఉరి నిలిపివేతపై ముస్లియార్ నాకు సమాచారం ఇచ్చారు. బాధిత కుటుంబంతో ఇంకా చర్చలు సాగుతున్నాయి అని గోవిందన్ వెల్లడించారు. ఈ కేసులో కీలకమైన అంశం క్షమాభిక్షను బాధితుడి కుటుంబం ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మెహదీ కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు ఉండటంతో వాటిని పరిష్కరించేందుకు మత పెద్దలు, అధికారులు ప్రయత్నిస్తున్నారు. కేరళలోని కొల్లంకు చెందిన నిమిషప్రియ రెండు వేల ఎనిమిదిలో ఉపాధి కోసం యెమెన్కు వెళ్ళింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ సొంతంగా ఒక క్లినిక్ ను ప్రారంభించిన ఆమె అందుకు తలాల్ మెహదీ సాయం తీసుకుంది. అతన్ని వ్యాపార భాగస్వామిగా చేసుకుంది. కొన్నేళ్ల తర్వాత ఇరువురి మధ్య విభేదాలు రావడంతో నిమిషను అతడు వేధింపులకు గురి చేశాడు. ఆమె ఫిర్యాదుతో యెమెన్ పోలీసులు అరెస్టు చేయగా జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా వేధించి ఆమె పాస్పోర్ట్ ను లాక్కున్నాడు. దీంతో తన పాస్పోర్ట్ తిరిగి పొందేందుకు అతడికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. డోసు ఎక్కువ కావడంతో వికటించి అతడు చనిపోవడంతో యెమెన్ నుంచి పారిపోయే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే విమానాశ్రయంలో ఆమె అరెస్ట్ అయ్యింది. ఈ కేసులో దోషిగా నిర్ధారణ అయిన నిమిషకు రెండు వేల ఇరవైలో అక్కడ కోర్టు మరణశిక్ష విధించింది. రెండు వేల ఇరవై మూడులో యెమెన్ సుప్రీంకోర్టు ఈ శిక్షను సమర్థించింది. యెమెన్ ప్రభుత్వం కూడా ఆమె పెట్టుకున్న క్షమాభిక్షను తిరస్కరించింది.